ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఈ సమస్యలు తెలుసుకొని ముందుకు వెళ్తుందని మీకు అనిపిస్తుందా?
ఈ సమస్యలు తెలుసుకుని ముందుకెళ్ళాలి. ఆయన అభిప్రాయం ఏంటంటే ప్రజల పాలనని రేవంత్ రెడ్డి అన్నగారు చెప్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి అన్నగారు వాళ్ళు చేయదలుచుకుంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అందరికి న్యాయం జరగాలని మాత్రం ఇదే మార్గం సార్. ప్రతి ఇంటికి వెళ్ళాలి. మీరు స్లిప్ ఎట్ట ఇచ్చారో ఓటేసుకోవడానికి, అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేయండి. ఇది కరెక్ట్ మార్గం కాదు. మీరు ప్రతి ఇంటికి వెళ్ళాల్సిందే, కరెక్ట్ మార్గం కాదు.
అంటే ఈ ప్ర ఈ prajavani కూడా కరెక్ట్ మార్గం కాదంటారు.
మీరు ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి గడపకి వెళ్ళాలి. ఓట్లు ఎట్టయితే అడిగారో సమస్యలు కూడా అలాగే అడిగి తెలుసుకోండి. ఎవరు అరువులో వాళ్ళకి అక్కడే శాంక్షన్ చేసేయండి. నేను ఇంటికి కిరాయికి ఉంటా అంటే కిరాయికి ఉన్నాను అనుకో, కిరాయి అక్కడికి వచ్చి అడిగారు అనుకోండి, నేను కిరాయికి ఉంటా అంటే ఓనర్ని అడుగుతాడు, ఎప్పటి నుంచి ఉన్నాడు? నాలుగు సంవత్సరాల నుంచి కిరాయికి ఉంటున్నాడు, నాకు ఇల్లు లేదు, కన్ఫర్మ్ అయిపోయిందిగా, నాకు శాంక్షన్ చేసేయండి.
కానీ దాంట్లో కూడా లోటుపాట్లు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి కదా.
ఎక్కడ రెంట్ హౌస్లు ఎట్లుంటాయి?
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇంటికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అప్లై చేసుకున్న తర్వాత కూడా ఇంటికి ఎంక్వైరీకి వస్తున్నారు. ఇప్పుడు సొంత ఇంటోడు కూడా అప్లై చేసుకుంటాడు, వాడి చేతిలో అంత ఇంత పెడితే వాడికి ఇల్లు ఇచ్చేస్తున్నాడు.
అది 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 జరుగుతుందని, అది జరగకూడదనే నా బాధ.
అది జరగకూడదు. అంటే మొత్తానికి లంచం కూడా అరికట్టాలి.
ఆ లంచం లంచం ఉండకూడదనే కదా బాధ. ఇప్పుడు మీరు లోకల్ లీడర్కి చెప్పారు, వార్డ్ నెంబర్కి చెప్పారు, వీళ్ళందరూ అప్లికేషన్ వార్డ్ నెంబర్కి ఇస్తున్నారండి. వార్డ్ నెంబర్ చక్కగా నాది వెళ్ళాలంటే వీళ్ళ కాడ గ్యారెంటీ ఉంటలా, బాబు నీకు ఎంత ఉందో తీసుకుని నాది బాబా ఫామ్ తీసుకెళ్ళి ఇచ్చే అన్నట్టుగా ఉంటుంది. దాంట్లో యాభై ఫామ్స్ వస్తాయి గవర్నమెంట్ దగ్గరికి, యాభై ఫామ్స్ చెత్త కుప్పలోకి వెళ్తాయి. ఏం గ్యారంటీ అందరూ వెళ్తాయి అని చెప్పండి? అందరూ వెళ్తే మేము ఎందుకు వస్తాం ఇక్కడ? మేము కేసీఆర్ ప్రభుత్వం రాగానే మేము పెట్టాం అప్లికేషన్, ఈ సేవలో పెట్టాం.
ప్రజా.